ఫాబేసి కుటుంబంలోని బాహినియా ప్రజాతికి చెందిన పుష్పించే మొక్క. దీని శాస్త్రీయ నామం బాహినియా రెస్మోసా, బోహీనియా రేస్మోసా. భారతదేశంలో బీడి ఆకు చెట్టుగా పిలవబడే ఈ చెట్టు సుమారు 10 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. పుష్పించే పొద రకానికి చెందిన ఈ చెట్టు అరుదైన ఔషధ గుణాలను కలిగి ఉంది. ఉష్ణమండల, ఉప ఉష్ణమండల శీతోష్ణ స్థితిలో tropical and sub tropical climate పెరిగే ఈ చెట్టు ఆకురాల్చు తరగతికి డిసిజువస్ చెందినది. వివిధ పేర్లు. ఈ చెట్టు శాస్త్రీయ నామం బాహినియా రెస్మోసా. గాస్పర్డ్ బాహిన్ 1560 నుండి 1624, అతని సోదరుడు జీన్ బాహిన్ 1541 నుండి 1613 అనే ఇద్దరు ప్రసిద్ధ స్విస్ వృక్షశాస్త్రజ్ఞుల గౌరవార్థం బాహినియా అనే పేరు వచ్చింది. రెస్మోసా అనేది ఈ చెట్టు కలిగి ఉన్న పుష్పగుచ్చ విన్యాసం బట్టి వచ్చింది. ఈ చెట్టును బీడీ ఆకు చెట్టు, beedi leaf tree, Burmese silk orchid అనే పేర్లుతో పిలుస్తారు. తెలుగులో తెల్ల అరెచెట్టు, అడవి అవిసె, మంచరె అని పిలవబడుతున్న ఈ చెట్టుకి భారతదేశంలో వివిధ ప్రాంతాలలో వివిధ స్థానిక పేర్లున్నాయి. తమిళంలో ఆత్తి, బెంగాల్లో బన్రాజ్, ఒరియాలో కాంచన, పంజాబ్లో కోసుంద్ర, సంస్కృతంలో యమలపత్రక, అమలాపత్రక అని వ్యవహరిస్తారు. ఆవాసం, విస్తరణ. భౌగోళికంగా ఉష్ణమండలంలోని ఆగ్నేయాసియా ఆవాస ప్రాంతానికి చెందిన ఈ చెట్లు ప్రధానంగా ఇండో మలయా ద్వీపకల్ప ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి. ఈ చెట్లు విస్తరించిన ఉష్ణమండల, ఉప ఉష్ణమండల ప్రాంతాలు. ఏ. ఉష్ణమండల ప్రాంతాలు: భారత ఉపఖండం, భారతదేశం, శ్రీలంక, బంగ్లాదేశ్. ఇండో చైనా ప్రాంతం, మయన్మార్, థాయిలాండ్, కంబోడియా, వియత్నాం. బి. ఉప ఉష్ణమండల ప్రాంతాలు: పాకిస్తాన్, ఉత్తర భారతదేశం, నేపాల్, చైనా. భారతదేశానికి సంబంధించినంతవరకు ఉష్ణమండలంలోనూ, ఉప ఉష్ణమండలంలోనూ ఈ చెట్లు కనిపిస్తాయి. భారతదేశంలోని ఆకురాల్చు అడవులలో ఈ తెల్ల ఆరెచెట్లు కొండదిగువ ప్రాంతాల నుండి 1000 మీటర్ల ఎత్తు వరకు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ చెట్లు పంజాబ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, మధ్య భారతదేశం, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో విస్తరించి ఉన్నాయి. అనుకూల పరిస్థితులు. అడవులలో తెల్ల ఆరెచెట్లు బాహీనియా రెస్మోసా సహజ సిద్ధంగా పెరుగుతాయి. సూర్యరశ్మి ఎక్కువగా ఉన్న చోట బాగా పెరుగుతాయి. ఈ చెట్లకు సారవంతమైన నేల, తేమను నిలుపుకునే నేలలు అనుకూలమైనవి. ముఖ్యంగా నీటిని అనుకూలమైన రీతిలో పీల్చుకునే నేలలు, వెల్ డ్రైన్డ్ సాయిల్స్ శ్రేష్టమైనవి. అయితే ఈ చెట్లు తీవ్ర వర్షాభావ పరిస్థితులను కూడా తట్టుకోగలవు. ఉష్ణమండలానికి చెందినవి కావడంతో ఈ చెట్టు 48 డిగ్రీల మండుటెండను సైతం తట్టుకుని మనగలుగుతాయి. సారహీనమైన నేలలలోనూ, శిలామయమైన నేలలలోనూ కూడా ఇవి పెరుగుతాయి. లక్షణాలు. 1. కాండం. ఈ చెట్టు కాండం పొట్టిగాను, గరుకుగాను ఉంటుంది. బూడిద, గోధుమ రంగుతోను మందంగాను ఉన్న దీని ముదురు బెరడు లోతైన పగుళ్లును కలిగి ఉండటమే కాక చాలా గరుకుగా, రఫ్ ఉంటుంది.
2. ఆకులు. రెండు తమ్మెల ఆకులు ఈ చెట్టు యొక్క ప్రత్యేకత. ఈ చెట్ల ఆకు రెండేసి ఆకులు అతుకున్నట్లు పోలి ఉంటుంది. అనగా ఒకే మొదలు నుండి రెండు తమ్మెలు, భాగాలు బయలుదేరే ఈ ఆకు జంటాకు వలె కనిపిస్తూ విలక్షణంగా ఉంటుంది. ఇలా రెండు మొనలతో సగం నుండి విడివడి రెండు భాగాలుగా చీలి కలుసుకున్నట్లుగా ఉన్ని ఆకులు ఆకారంలో ఒంటి గిట్టను, క్యామల్ ఫుట్ పోలి ఉంటాయి. ఈ చెట్టు ఆకులు పొడవు కన్నా వెడల్పు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా ఆకు పొడవు 6 నుండి 8 సెం.మీ ఉంటే వెడల్పు మాత్రం 7 నుండి 9 సెం.మీ ఉంటుంది. 9 నుండి 11 దాకా గట్టి ఈనెలు తొడిమ నుంచి ఆకు చివరి భాగం వరకు ప్రాకి ఉంటాయి. ఈ చెట్లు వేసవిలో ఆకులను రాలుస్తాయి. 3. పువ్వులు. మార్చి, జూన్ నెలల మధ్యలో తెల్ల ఆరె చెట్లు పువ్వులు పూస్తాయి. ఈ చెట్ల పూలు చాలా చిన్నవి. కేవలం 1 సెం.మీ పొడవు మించి పెరగవు. ఈ పూలు 5 నుండి 10 సెం.మీ పొడవైన గుచ్చాలుగా పూస్తాయి. ఈ పుష్పగుచ్చ విన్యాసం రెస్మోసా, రేస్మోస్ అనే రకానికి చెంది ఉండటంతో ఈ చెట్టు జాతికి రెస్మోసా అనే పేరు వచ్చింది. ఈ పూల యొక్క ఆకర్షక పత్రావళి 5 తెల్లని పూరేకులు కలిగి ఉంటుంది. తెల్లగా ఉండే ఈ పూలు సువాసనాభరితంగా ఉన్నప్పటికీ వీటి రంగులో ఏ విధమైన ప్రత్యేకత కనిపించదు. ఇవి ద్విలింగ పుష్పాలు, కేసరావళి, అండకోశం రెండిటిని కలిగిన పువ్వులు. 4. కాయలు. డిసెంబరు, జూన్ నెలల మధ్యలో ఈ చెట్లకు కాయలు కాస్తాయి. కాయలు ముదిరే వరకు అనేక నెలలపాటు చెట్లపైనే ఉంటాయి. చెట్టు కాయలు పొడవుగా, కొద్దిగా వంపుతేలి కొమ్మల నుండి వ్రేలాడుతూ ఉంటాయి. సుమారు 8 నుండి 15 సెం.మీ పొడవు, 2 సెం.మీ వెడల్పు కలిగి ఉన్న ఈ కాయలు గట్టిగా ఉబ్బి ఉంటాయి. ప్రతి కాయలోను సుమారుగా 10 నుండి 15 గింజలు ఉంటాయి. పరిపక్వమైన కాయ రంగు ఆకుపచ్చ రంగు నుండి ముదురు గోధుమ రంగులోకి మారుతుంది. బాగా సంపీడనానికి లోనైనప్పుడు ఆ ముదురు కాయలు పగిలి, దానిలోని గింజలు రాలి నేలపై పడతాయి. 5. విత్తనాలు. సుమారుగా 8 మీ పొడవు, 6 మీ వెడల్పుతో అండాకారంలో ఉన్న దీని విత్తనాలు ముదురు కాఫీ రంగులో నిగనిగలాడుతూ ఉంటాయి. విత్తనాల ద్వారా ఈ చెట్లు పరివ్యాప్తి చెందుతాయి. డిసెంబరు, జూన్ నెలల మధ్యకాలంలో విత్తనాలు మొలకెత్తుతాయి. ప్రజననం, ప్రొపగేషన్. అడవులలో సహజసిద్ధంగా పెరిగే ఈ చెట్లను మంచి ఔషధ గుణాలు ఉన్న కారణంగా సాగు చేయడం ద్వారా కూడా పెంచుతున్నారు. ఈ చెట్లను విత్తనాల ద్వారా ప్రజననం చెందిస్తారు. 12 గంటలపాటు నీటిలో నానబెట్టిన విత్తనాల వలన అంకురోత్పత్తి చాలా వేగవంతం అవుతుంది. 4 నుండి 10 రోజులకు అంకురోత్పత్తి మొదలై 30 రోజుల పాటు కొనసాగుతుంది. ప్రాముఖ్యత. విశాల మైదానాలలో పెరిగే ఈ చెట్లు నేలకోత, సాయిల్ ఇరోషన్ ను అరికట్టి భూసారాన్ని పరిరక్షించడంలో గణనీయంగా తోడ్పడతాయి. 1. ఔషధ ప్రయోజనాలు. అరుదైన ఔషధ జాతికి చెందిన ఈ చెట్టు యొక్క ఆకులు, బెరడు అనేక రకాలైన ఔషధ గుణాలను కలిగి ఉంది. ఈ చెట్ల బెరడు, ఆకులను డయేరియా, డీసెంటరీ, మూత్రాశయ సంబంధిత వ్యాధుల నివారణకు ఉపయోగిస్తారు. ఈ చెట్ల ఆకుల నుంచి తయారు చేసిన డికాషన్ను మలేరియా జ్వరపీడితుల యొక్క తలనొప్పికి ఉపశమనకారిగా వాడతారు.
బెరడు నుండి తయారు చేసిన డికాషన్ను పుండ్ల అల్సర్స్ నివారణకు వాడతారు. లేత బెరడు నుంచి తయారు చేసిన ముద్దను ఉదర సంబంధిత వాపులను, కడుపు నొప్పులను తగ్గించడానికి వాడతారు. ఆకులను నూరి తయారు చేసిన పేస్టును నుదిటిపై వత్తడం ద్వారా తలనొప్పని ఉపశమింపచేస్తారు. మూలికావైద్యంలో భాగంగా గర్భాశయ వాహికల్లో చీముకణాల అవరోధం తొలగించడానికి దేవకాంచనం, ఆరెచెట్టు పువ్వులను రసాన్ని పరగడుపున సేవిస్తారు. 2. పశువైద్య సంబంధిత ప్రయోజనాలు. ఈ చెట్ల ఆకుల రసాన్ని గొర్రెలకు సంక్రమించే అతిసార, డయేరియా వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు. 3. ఆహార ప్రయోజనాలు. ఈ చెట్ల యొక్క లేత పళ్లను కూరగాయల వలె తినవచ్చు. వేయించిన విత్తనాలను ఆహారంగా కూడా స్వీకరిస్తారు. 4. ఇతర ఆర్థిక ప్రయోజనాలు. పశ్చిమ భారతదేశంలో ఈ చెట్టు ఆకులను బీడీలు చుట్టడానికి ఉపయోగిస్తారు. ఈ కారణం వల్లనే ఈ చెట్టుకు బీడి ఆకు చెట్టు అనే పేరు కూడా వచ్చింది. తాళ్లు తయారీకు కావలసిన బలమైన నారను, ఫైబర్ ఉత్పత్తి చేయడానికి ఈ చెట్టు బెరడు ఉపయోగపడుతుంది. నమ్మకాలు మరియు ఆచారాలు. హిందువులు దసరా ఉత్సవాల సమయంలోనూ, పెళ్లిళ్ల సమయంలోనూ తెల్ల ఆరెచెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారు.